Pushpa movie one ఒక సంచలనాన్ని సృష్టించిందని మనం చెప్పొచ్చు. సో pushpa movie two కోసం కూడా జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. కాకపోతే మూవీ చాలా సాఫీగా జరుగుతుంది, టెక్నీషియన్స్ కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు, వాళ్ళకు కూడా మేము చెయ్యము అనేంత స్టేజ్కి వెళ్ళిపోతున్నారనే కథనాలు వినబడుతున్నాయి. సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ vignan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే vignan గారు.
నమస్తే.
అసలు ఏంటి పుష్ప మూవీ టెక్నీషియన్స్ అంతా మేము వర్క్ చెయ్యము, మాకు షెడ్యూల్స్ లేవు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారంట, ఎందుకు అలా?
దీంట్లో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో తెలీదు, కానీ బయట వినబడుతున్న టాక్ మనం మాట్లాడుకుందాం. ఈవెన్ నాకు తెలియదు ఇందులో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో, బట్ మనం విన్నటువంటి కొన్ని కథనాల ప్రకారంగా మాట్లాడుకుందాం. ఎప్పుడైతే మనోడు కాదు పగోడు స్టార్ట్ అయిందో, ఓకేనా, ఆ వార్ నాగబాబు పెట్టిన ట్వీట్, అల్లు అర్జున్ ఇంకొక వైసీపీ ఆయనకి చేతులు ఊపడానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ మాకు అలా అన్నావు, మాకు అన్యాయం చేసావు, పడనోడి దగ్గరికి వెళ్ళావు, పగోడి దగ్గరికి వెళ్ళావు, నువ్వే అసలు మనోడివి కాదు పగోడివి అన్నట్లుగా పెట్టాడు. అండ్ ఆ టైంలో అల్లు అర్జున్ని అందరూ వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా అన్ఫాలో చేశారని ఒక వార్త వచ్చింది. చేశారు, అన్ఫాలో చేశారు అధికారికంగానే. ఈయన వాళ్ళ వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయినట్టు కూడా ఒక వార్త వచ్చింది, రైట్? బయటకు వచ్చిన సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్ మనం మాట్లాడుకునేది. అండ్ ఆ తర్వాత నిహారిక ఈ అన్ఫాలో చేసింది కదా, ఇంకా మాట్లాడద్దు, కటీఫే కదా, అంతే. అన్ఫాలో అంటే కటీఫ్, సాయిధరమ్ తేజ్ అయినా వరుణ్ అయినా అన్ఫ అన్ అన్ఫాలో అంటే ఇంకా కటీఫ్. ఇప్పుడు ఏం జరిగింది, ఆమె pushpa two సినిమాలో జైలు నుంచి అల్లు అర్జున్ పారిపోతాడు అడవుల్లోకి. అడవుల్లోకి పారిపోయినప్పుడు ఒక గిరిజన యువతి అతన్ని చేరదీస్తుంది, ఆశ్రయం ఇస్తుంది. ఆ పాత్రలో మనము ఫస్ట్ సాయి పల్లవిని అనుకుంటే చిన్న కారణాల వల్ల తను చేయలేదు, తను డాక్టరేట్ చేస్తుంది, ఆ టైంలోనే తనకి ఎగ్జామ్స్ అవన్నీ ఉండడం వల్ల కుదరలే. ఇప్పుడు తను పట్టా కూడా తీసుకుంది, ఇప్పటి నుంచి డాక్టర్ సాయి పల్లవి. మన నిహారిక ఉంది కదా అని చెప్పి నిహారికను పెడదాం అనుకున్నారు. ఆ అమ్మాయిని పెట్టారు. పుష్ప కోడలు, పుష్ప నీస్ దాంట్లో. యాక్చువల్లీ ఈ అన్ఫాలో తర్వాత ఆ షూటింగ్ కొంచెం మిగిలి ఉంది. పెద్ద పెద్ద కాంబినేషన్స్ అన్నీ ముందు తీసేస్తే వీళ్ళిద్దరు ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటారు కదా, మనోళ్ళే కదా, ఆ అడవి సీన్స్ తీసేద్దాం అనుకున్నారు. అది ఒకటి పెండింగ్లో ఉంటే ఈమె సగం షూట్ చేసిన తర్వాత నేను పోను అనింది, షూటింగ్కి రాను అనింది. ఇది ఎవరో చెప్తే తెలిసిన న్యూస్, వేరే టీవీ ఛానల్లో ఇలా మనలాగా ఒక అనలిస్ట్ మాట్లాడితే తెలిసిన న్యూస్, ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. రాను అని తను అన్న తర్వాత ఈ షూట్ ఎలా కంప్లీట్ చేయాలి, ఆల్రెడీ కేశవన్ అరెస్ట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు. తర్వాత తర్వాత డేట్స్ అడ్జస్ట్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డారు. నెక్స్ట్ ఫహద్ ఫాజిల్ మలయాళం సినిమాలు చేసుకుంటూ ఇటు అటు అటు ఇటు వెళ్తుంటే కూడా డేట్స్ అడ్జస్ట్ కాక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు లాస్ట్కి ఇదిగో అయిపోతుంది అనే టైంలో నిహారిక హ్యాండ్ ఇచ్చింది. మరి ఏం చేద్దాం, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు అర్థం కాలే వీళ్ళకి. ఇప్పుడు అదంతా మళ్ళీ రీషూట్ చేద్దాం, సరే రీషూట్ పెట్టుకున్నాం, ఇంతవరకు అయింది. నెక్స్ట్ మళ్ళీ నాగబాబుకి సం తెలిసిన వాళ్ళను ఏం చేస్తున్నాడని చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెలిసినటువంటి మేనేజర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఈ టీంలో పనిచేసే టెక్నీషియన్స్ అందరినీ వద్దొద్దు పని చేయక అక్కడ వద్దొద్దు వచ్చేసి, మనోడు కాదు, మన సినిమా కాదు ఇది, నువ్వు మన సినిమా అనుకొని చేస్తున్నావు, అసలు మంది కాదు, సార్ బాగా కోపంగా నువ్వు ఈ సినిమాకి పనిచేస్తున్నావు అంటే ఇంకెప్పుడు నిన్ను పెట్టుకోరు మన వాళ్ళు, మళ్ళీ జాగ్రత్త, మన వాళ్ళందరూ ఒకటి వచ్చే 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 అని అందరినీ లేపేస్తున్నారు. టెక్నీషియన్స్ ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. ఇవన్నీ అయ్యేసరికి ఒక ఒక హెడ్ సుకుమార్ మీద ప్రెషర్ పెట్టారు. మనోడువే కదా నువ్వు కూడా, మా రామ్ చరణ్తో కూడా సినిమాలు తీశాడు కదా, సంబంధాలు ఉన్నాయి కదా, నువ్వు ఏమంటావు నాకు తెలియదు, దీన్ని పోస్ట్పోన్ చేయాలి, ఈ సినిమా ఆపేయి, ఆగిపో, నీకు ఏం చేయాలో చెప్పు, మాకు అది ప్రిస్టేజ్ ఇష్యూ, అది వాడు అలా చేయడం ఏమాత్రం క్షమించరాదు, అందరూ చాలా సీరియస్గా ఉన్నారు అది ఇదని చెప్పేసి సుకుమార్ ఏమో ఇటు అల్లు అర్జున్ అన్న ప్రాణమే, అటు వాళ్ళన్న ప్రాణమే ఆయనకి, ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఆయన రిలాక్స్ కోసం విదేశాలకు వెళ్ళి వచ్చాడు. ఆయన విదేశాలకు వెళ్ళడం చూసి బన్నీకి మండిందని ఈయన ఏం చేశాడు, ఆయన రాగానే షూట్ ఉంటుందేమో అనుకుంటే ఈయన విదేశాలకు వెళ్ళాడు. పైగా లుక్ మారిపోయింది, గడ్డం తీసేశాడు, పుష్ప గడ్డం లేదు. ఇవి బయటికి వచ్చిన న్యూస్లు సోషల్ మీడియాలో.
సో ఓవరాల్గా చూసుకుంటే పుష్ప మూవీ ఇట్లా బ్రేక్ ఇవ్వడానికి కారణం చిరంజీవి గారి ఫ్యామిలీనే అనే వాస్తవాలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇంకా అది మనకు తెలియదు, తెలియనప్పుడు ఒక ఎలిగేషన్ పాస్ చేయకూడదు కదా. ఇప్పటివరకు ఉన్నటువంటి జరిగిన సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, అందరూ అలాగే చేస్తారు, ఆ సినిమా చేయదు అలా చేయదు. అలా అంటే అల్లు అరవింద్ గారు ఏమంత తక్కువ మనిషి కాదు కదా, is a very big producer, తన చేతిలోనే చాలా ఉంది, ప్రొడక్ట్ డిస్ట్రిబ్యూషన్ రంగమే ఉంది. ఆయన తలుచుకుంటే ఎంతసేపు చిటికలో రిలీజ్ చేయొచ్చు సినిమాని. కాకపోతే ప్రొడ్యూసర్కి ప్రాబ్లం ఏం లేదు, ఇంట్లో ఉన్న టెక్నీషియన్స్ అందరూ కూడా కొంచెం అటు ఇటు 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 ఏదేదో చేసేసి లాస్ట్కి డిసెంబర్ సిక్స్త్కి పడింది. ఇప్పుడు తెర మీద కొత్త వార్త, డిసెంబర్ సిక్స్త్ రోజు ఇప్పుడు తను పట్టా కూడా తీసుకుంది, ఇప్పటి నుంచి డాక్టర్ సాయి పల్లవి, మన నిహారిక ఉంది కదా అని చెప్పి నిహారికను పెడదాం అనుకున్నారు. ఆ అమ్మాయిని పెట్టారు, పుష్ప కోడలు, పుష్ప నీస్ దాంట్లో యాక్చువల్లీ.
ఈ అన్ఫాలో తర్వాత ఆ షూటింగ్ కొంచెం మిగిలి ఉంది. పెద్ద పెద్ద కాంబినేషన్స్ అన్నీ ముందు తీసేస్తే వీళ్ళిద్దరు ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటారు కదా, మనోళ్ళే కదా, ఆ అడవి సీన్స్ తీసేద్దాం అనుకున్నారు. అది ఒకటి పెండింగ్లో ఉంటే ఈమె సగం షూట్ చేసిన తర్వాత నేను పోను అనింది, షూటింగ్కి రాను అనింది. ఇది ఎవరో చెప్తే తెలిసిన న్యూస్, వేరే టీవీ ఛానల్లో ఇలా మనలాగా ఒక అనలిస్ట్ మాట్లాడితే తెలిసిన న్యూస్, ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. రాను అని తను అన్న తర్వాత ఈ షూట్ ఎలా కంప్లీట్ చేయాలి, ఆల్రెడీ కేశవన్ అరెస్ట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు. తర్వాత తర్వాత డేట్స్ అడ్జస్ట్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డారు. నెక్స్ట్ ఫహద్ ఫాజిల్ మలయాళం సినిమాలు చేసుకుంటూ ఇటు అటు అటు ఇటు వెళ్తుంటే కూడా డేట్స్ అడ్జస్ట్ కాక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు లాస్ట్కి ఇదిగో అయిపోతుంది అనే టైంలో నిహారిక హ్యాండ్ ఇచ్చింది. మరి ఏం చేద్దాం, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అసలు అర్థం కాలే వీళ్ళకి. ఇప్పుడు అదంతా మళ్ళీ రీషూట్ చేద్దాం, సరే రీషూట్ పెట్టుకున్నాం, ఇంతవరకు అయింది. మంచు విష్ణు కన్నప్ప రిలీజ్ అని చెప్పొచ్చాడు. అంటే ఇప్పుడు అందరికి వచ్చిన ఇదేంటంటే నిజంగానే లోపల గొడవలు జరుగుతున్నాయి, ఈ గొడవలు మాస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబట్టి మంచు విష్ణు దాకా వెళ్ళాయి. సో విష్ణుకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎట్లయినా పుష్ప రిలీజ్ అవ్వదు డిసెంబర్ సిక్స్త్ కూడా, కాబట్టి ఆ డేట్ అలాగే ఉంది, బ్లాక్లో ఉంది, ఇప్పుడు దాన్ని నేను క్యాప్చర్ చేసుకోవచ్చు అని కన్నప్పని అక్కడ రిలీజ్ పెట్టుకున్నాడు అన్నట్లుగా వార్తలు. మరి దేంట్లో నిజం ఉందో దేంట్లో అబద్ధం ఉందో దేవుడికే తెలుసు. కానీ pushpa 2 సినిమా మాత్రం ప్రజెంట్ కొంచెం ఇబ్బందులు అయితే పడుతుంది రిలీజ్ కోసం. ఇంకా ఏవో షూట్స్ అవుతున్నాయి, బోల్డ్ అంతా షూట్ అవుతుంది, ఏవేవో అవుతున్నాయి, కట్స్ అవుతున్నాయి, ప్యాచ్ వర్క్లు అవుతున్నాయి. ఈ విధంగా మ్యూజిక్ అయితే పాపం వాళ్ళు మొన్న రిలీజ్ అనుకుని రెండు పాటలు చక్కగా రిలీజ్ చేసుకున్నారు, వాటికి మంచి స్పందన వచ్చింది. అండ్ ఇప్పుడు మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా ఇంకొక సింగిల్ సింగిల్ రిలీజ్ చేసుకుంటే డిసెంబర్ కాబట్టి ఆల్రెడీ మనం జూలై అయిపోయింది, August, September, October, November, December, ఇంకా ఫైవ్ మంత్స్. కొంచెం దసరా తర్వాత దీని హడావిడి ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది.
Okay, thank.